అందరికీ నమస్కారం అండి. జస్ట్ సతీష్ గారు తీసిన ఆ, దహనం సినిమా ఆడియో లాంచ్ కోసం నన్ను ఇన్వైట్ చేశారు. I'm very happy అండి, because ఆ సినిమా ఇంచుమించుగా ఆరు ఇంటర్నేషనల్ అవార్డ్స్ తీసుకుంది. సో ఇలాంటి సినిమాలు మనం ఎంకరేజ్ చేయాలి, ఆ బాధ్యత మన మీద ఉంది కాబట్టి దానికి సపోర్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో నేను బయలుదేరి ఈవెంట్కి వచ్చాను. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. నిజంగా విజ్ఞాన కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. నిజంగా ఆ, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా సౌండింగ్గా ఉంది. I think Vignan college యాజమాన్యానికి అందరికీ కూడా నా తరఫున చాలా thanks తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దహనం టీం అందరికీ కూడా మరొకసారి విషెస్ చెప్తూ ఆ, వాళ్ళ ఆ సినిమా సక్సెస్ అవ్వాలి, ఆ, వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉండాలి.
పోయిన పేదలు కప్పెట్టడమే కాదు, నిలబెట్టడం కూడా బైరాగోడికి తెలుసు.
ఊహల్లోన ఒదిగిన ఆసే నీవై అలజడి పుట్టిస్తా.
తనలో హీరోగా నటిస్తూ ముందుకు దూసుకు వెళ్తున్నటువంటి శాంతి చంద్ర.
Hello Vignan, teaser, trailer, Dahanam, what an evening! చితకొట్టేశారు. Hope you all enjoyed it.
దాదాపు దశాబ్దం కాలం పాటు వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతం వారికి ఎఫ్ఎం బాబాయిగా సుపరిచితుడు. ఆ తరువాత చిత్ర పరిశ్రమలో ప్రయాణం చేసినటువంటి ఎఫ్ఎం బాబాయ్.
బస్ స్టాప్ ఒక గుర్తింపును తీసుకొస్తే నా స్థాయిని పెంచిన చిత్రం రంగస్థలం.
ఆ తర్వాత నాకు సంతృప్తినిచ్చినటువంటి చిత్రం దహనం. దహనం ఇలాంటి సినిమా నాకు మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. ఇలాంటి చిత్రాన్ని ఇచ్చినటువంటి నిర్మాత సతీష్ కుమార్కి, దర్శకులు ఆడారి సాయి గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను.
హాయ్, నేను మీ సత్యప్రకాష్. బ్రహ్మాండమైన తెలుగు సినిమా దహనం ఆరు ఇంటర్నేషనల్ అవార్డ్స్ గెలుచుకుంది. అలాంటి అద్భుతమైన సినిమాలో అద్భుతమైన ఒక పాట లిరికల్ రిలీజ్.